Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో ఓపెన్ డిస్టెన్స్ పరీక్షలు నిర్వహిస్తున్న సెల్ఫ్ సెంటర్గా చెప్పబడుతున్నటువంటి పరీక్షా కేంద్రంను రద్దు చేయాలని కొందరు ఉపాధి కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగ యువతీ యువకులు సంబంధిత విద్యాశాఖకు విజ్ఞప్తి చేయుట గమనార్హం. అసలే నిరుద్యోగ శాతం అధికమై యువత అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే ఓపెన్ మరియు డిస్టెన్స్ విధానం ద్వారా దర్శి సెల్ఫ్ సెంటర్ కేంద్రం ద్వారా పరీక్షకు హాజరయ్యే వారి వద్ద నుండి అధిక మొత్తం వసూలు చేస్తూ నిరుద్యోగ శాతంను పెంచుట ఆ పరీక్షా కేంద్రం వారు నిర్వహిస్తున్నట్లు పలు విమర్శలు చోటు చేసుకుంటున్నవి.